C Narasimha Reddy C Narasimha Reddy C Narsimha Reddy నా పేరు. బదిలీ సాధనా సమితి కాంట్రాక్ట్ జూనియర్ అధ్యాపకుల రాష్ట్ర కన్వీనర్గా ప్రస్తుతం పనిచేస్తున్నాను. అయితే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తూ పద్నాలుగు సంవత్సరాల క్రితం మా కాలేజీలో ఒకే కాలేజీలో ఇప్పటి వరకు పనిచేస్తున్నాం. మేము స్పౌజ్గా ఉన్నాము, మెడికల్ బాధలు ఉన్నాయి. చాలా మంది ఇప్పటి వరకు ఐదుగురు బదిలీలు లేకపోవడంతో చనిపోవడం జరిగింది. రెగ్యులర్ అధ్యాపకులకు ఈ మధ్యలో త్రీ సెవెంటీన్ జీవో ప్రకారం కాలేజీలని మార్చి బదిలీలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ జూనియర్ అధ్యాపకులను కూడా బదిలీలు చేయించాలని మేము ఈరోజు శ్రీమతి విద్యాశాఖ మంత్రులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి మేడం గారిని అడగడం జరిగింది. గతంలో మేడం గారిని మేము బదిలీల విషయంలో అనేక సందర్భాలలో ఆమెని వినతి పత్రం సమర్పించాం. అయినప్పటికీ మా సమస్య పరిష్కరించడం పరిష్కారం కాలేదు. దీంతో ఈ బదిలీ పద్నాలుగు సంవత్సరాలుగా మేము మా భార్య పిల్లలు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, మేము మూడు వందల కిలోమీటర్ల దూరంలో పనిచేస్తున్నాం. అయితే మా పిల్లలకు మేము శనివారం ఒక్కరోజు పోయి ఆదివారం ఉండి మళ్ళీ సోమవారం ఉదయం కళాశాల విధులకు హాజరవుతున్నాం. అంటే కనీసం నెలలో మేము ఇరవై ఆరు రోజులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్నాం. మా కుటుంబం కోసం నెలకు నాలుగు రోజులు మాత్రమే అవకాశం ఇస్తున్నాం. కాబట్టి ఈ మనోవేదన మేము తీవ్రమైనదిగా మేము భావిస్తున్నాం. ఈ మధ్య పిల్లలకు ఫెయిల్ అయితే మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేటటువంటి విషయంపై మా కమిషనర్ సార్ దృష్టి సారించి ఫెయిల్ అనేటటువంటి పదం వాడకుండా రీఅపియర్ అనేటటువంటి పదాన్ని వాడటం జరిగింది. కానీ కాంట్రాక్ట్ అధ్యాపకులకు మేము అనేక సంవత్సరాల నుంచి భద్రత లేదు, కేవలం జీతాలు మాత్రమే వేతనాలు పెంచడం జరిగింది. కానీ బదిలీ లేక లేకపోవటం వలన మేము మా జీతం కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్నామనేటటువంటి మానసిక ఆవేదన చెందుతున్నాం. ఈ ఆవేదనతో కనీసం ఇప్పటికే ఐదు నుంచి ఆరు మంది కాంట్రాక్ట్ జూనియర్ అధ్యాపకులు మరణించడం జరిగింది. అయినప్పటికీ స్పందన లేకపోవడంతో మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ జూనియర్ అధ్యాపకుల బదిలీల సాధనా సమితి అనేటటువంటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి బదిలీల సాధన.